అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని జెఎన్టియు విశ్వవిద్యాలయం నందు సోమవారం 11 గంటల 45 నిమిషాల సమయములో ఇంజనీరింగ్ డేను ఘనంగా నిర్వహించడం జరిగింది. జెఎన్టియు ఉపకులపతి H Sudarshan Rao, registrar professor Krishnaiah, principal professor Chennareddy, డైరెక్టర్లు, ప్రొఫెసర్లంతా కూడా పాల్గొని జెఎన్టియు విశ్వవిద్యాలయంలో ఉన్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో JNTU vice chancellor professor Sudarshan Rao మాట్లాడుతూ ఇంజనీరింగ్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవిత విశేషాల గురించి నేటితరం విద్యార్థినులకు వివరించడం జరిగింది. నేటితరం విద్యార్థినులే రేపటి భావితర పౌరులు. కష్టపడి బాగా చదివి ఇంజనీరింగ్ చదువును బాగా మంచి మార్కులతో పాస్ అవుతే భవిష్యత్తులో మంచి ఇంజనీర్గా స్థిరపడే అవకాశం ఉందని, అదేవిధంగా తల్లిదండ్రుల ఆశయాలను కూడా ఇంజనీరింగ్ విద్యార్థినులు నెరవేర్చాలని జేఎన్టీయూ విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లాలోని వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుంచి 1500 మందికి పైగా విద్యార్థినులు ఈ ఇంజనీరింగ్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేడం, ఇక్కడ రండి ఇంకా.
ఆయన మన అనంతపురం నుంచి బెంగళూరు పోయే దారిలో ఒక విలేజ్ వస్తుంది. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేస్తే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఊరికి దారి అని చూపించి బోర్డు పెట్టింటారు. ఈసారి ఎప్పుడన్నా పోయే బెంగళూరుకి వెళ్తే చూడండి, తప్పకుండా ఆ ఊరికి వెళ్ళి, విలేజ్కి వెళ్ళి ఆయన పుట్టిన స్థలాన్ని చూసి ఇన్స్పైర్ కాండి. ఈరోజు మన అనంతపురం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీలో మీ అందరికీ ప్రతి ల్యాబ్ చూసే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనము మన భారతదేశంలో గమనిస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసము, టెక్నాలజీ డెవలప్మెంట్ కోసము కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సో ఇంజనీర్స్ యొక్క నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్స్ యొక్క అవసరం ఎంతైనా ఉంది భవిష్యత్తులో. కాబట్టి మీలో ఎక్కువ మంది ఇంజనీర్లుగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో, మీకు ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ కావాలని ఉద్దేశంతో ఈ ఓపెన్ డే కాన్సెప్ట్ ఈరోజు తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరినీ ల్యాబ్స్ చూసే అవకాశం కల్పిస్తున్నాం. మీకు తెలుసు, ఇంజనీరింగ్లో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కావచ్చు, వ్యాపార అవకాశాలు కావచ్చు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతగానో టెక్నాలజీ డెవలప్మెంట్కి ఎంకరేజ్ చేస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు ఎవరు?
ఎవరు మన ముఖ్యమంత్రి? ఎస్, నారా చంద్రబాబు నాయుడు. మన విద్యాశాఖ మంత్రి ఎవరు? నారా లోకేష్. ఎస్. సో వీళ్ళందరి ఐడియా ఏంటంటే 2047వ సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక హ్యాపీ, హెల్తీ, వెల్తీ రాష్ట్రంగా తయారు కావాలని చెప్పి. సో అది ఎవరి చేతుల్లో ఉంది? 2047 అంటే మీ చేతుల్లో ఉంది. అప్పటికి మీరు మంచి ఇంజనీర్లుగా తయారు కావాలా, మంచి డాక్టర్లు కావాలా, మంచి లాయర్లు కావాలా, మంచి చార్టెడ్ అకౌంటెంట్స్ కావాలా, మంచి ప్రొఫెషనల్స్గా కావాలా మీరందరూ, రైట్? సో అది మీ చేతుల్లో ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కానీ మన విద్యాశాఖ మంత్రి గారు కానీ చెప్తున్న విజన్ కంప్లీట్ కావాలంటే బాధ్యత అంతా మీదే. సో మిమ్మల్ని ఉత్సాహపరచడానికి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మేము ఈరోజు ఈ జేఎన్టీయూ కళాశాల సందర్శన మీకు ఏర్పాటు చేశాం. సో మన కళాశాలలో చదివిన వాళ్ళ గురించి, మన కళాశాల గొప్పతనం గురించి రిజిస్ట్రార్ గారు ఆల్రెడీ చెప్పున్నారు. సో ఎంతో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద కోటీశ్వరులు, బిజినెస్ పీపుల్ మన ఈ కళాశాలలో చదివి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచి భవిష్యత్తుకు మీరు పునాదులు వేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఓంప్రకాష్ చేసిన ఎఫర్ట్ మీరందరూ చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయండి. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ల్యాబ్ను ఓపికగా చూడండి. ఏమన్నా అనుమానాలు ఉంటే అక్కడ స్టాఫ్ని అడిగి తెలుసుకోండి. ఏమన్నా.